మా మా వైఫ్ మా భార్య నడిపేటువంటి జమునా యాచరీస్ ఫోన్ నెంబర్ని కూడా మొత్తం ట్యాప్ చేసింది టోటల్గా మా వాళ్ళు బిజినెస్లో ఏ మెసేజ్ అయితే పంపుకుంటారో మేము ఏమైనా మెసేజ్ పంపుతామో అవన్నీ కూడా వాళ్ళ దగ్గర రికార్డ్ దొరికింది మొత్తం ఆ చాట్ అంతా కూడా నాకు ఇచ్చింది నన్ను అడిగింది ఇవన్నీ మీవేనా అంటే ఇవన్నీ కూడా మావే ఇవాళ మా విక్రమ్ రెడ్డి గారు మా జిల్లా పార్టీ అధ్యక్షుడు మా గిరివర్ధన్ రెడ్డి గారు మా పార్టీ నాయకులు మా సతీష్ గారు మా పార్టీ నాయకులు వేణుగోపాల్ రెడ్డి గారు మా పార్టీ నాయకులు ఇవాళ మా సాయి గారు అనేక మంది కొన్ని వందల మంది హుజురాబాదులో టూ థౌజండ్ ట్వంటీ వన్లో ప్రతీ నిమిషం నిఘా పెట్టినట్టుగా ఇక్కడ రికార్డులు ఉన్నాయి ఇవన్నీ కరెక్టేనా అని చెప్పింది ఇవన్నీ కూడా కరెక్టే అని చెప్పొచ్చినాం మేము

వీళ్ళందరూ కూడా చెప్పిన మాట ఏంటంటే మేము భాజపా ప్రభాకర్ రావు గారి ఆదేశాల మేరకే ఫోన్ ట్యాప్ చేసినాము ప్రభాకర్ రావు గారి ఆదేశాల మేరకే ఈ సమాచారా కూడా సేకరించినము ప్రభాకర్ రావు గారు కూడా ఒక స్టేట్మెంట్ ఏమి ఇచ్చినంటే నా కింద ఉన్న అధికారులు కూడా నేను చెప్పే ఫోన్ చేసిండు చేసిండ్రు చెప్పని వాడు కూడా చేసిండు అని చెప్పి అంటే ఇంత మిస్యూజ్ చేసిండు ఎవరి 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 అండతో తప్పకుండా ఈ డిపార్ట్మెంట్ ముఖ్యమంత్రి గారి కంట్రోల్లో ఉంటుంది ఈ ఇంటెలిజెన్స్ వ్యవస్థ కానీ ఎస్ఐపి కానీ లాండ్ ఆర్డర్ కానీ ఇవన్నీ కంట్రోల్ ఉండేది ముఖ్యమంత్రి దగ్గర ఉంటుంది ఏ పీరియడ్లో ఇవి ట్యాప్ చేయబడ్డవో ఏ పీరియడ్లో ఈ సమాచారం సేకరించబడ్డదో అప్పుడు ముఖ్యమంత్రి గారు ఎవరు ఉంటారు కేసీఆర్ గారు ఉంటారు ఇవాళ ఇవాళ ముఖ్యమంత్రి గారికి తెలియాలి ఇవాళ ముఖ్యమంత్రి గారు కిందనే ఉంటుంది ఇంటెలిజెన్స్ వ్యవస్థ ముఖ్యమంత్రి గారి కిందనే ఉంటుంది ఇవాళ ఎస్ఐబి వ్యవస్థ ఇవాళ ఈ ముఖ్యమంత్రి గారు చూసి చెప్పాలి అసలు జనరల్గా జనరల్గా ఇంటెలిజెన్స్ వ్యవస్థ కానీ ఎస్ఐబి కానీ ఈ రెండు చాలా గా పనిచేయాల్సిన డిపార్ట్మెంట్స్ ఇవాళకి ఈ రూపంలో వాటి చరిత్ర ఇంత మలైనద్దని బయటకు వస్తానని చెప్పి ఎవరు ఊహించలేదు అంటే ఎంత బాధ అయితే అంటే భార్యాభర్తలు నేను నా భార్య నేను నా భార్య ఇద్దరం మాట్లాడుకునే సంభాషణ కూడా అంటే ఎంత నీచానికి ఒడిగట్టిండు వీళ్ళు నీచానికి ఒడిగట్టిండు ఇక ఇంతకంటే దుర్మార్గం ఏముంటుంది ఒకవేళ ఈ ప్రభుత్వానికి దమ్ము లేకపోతే ఈ ప్రభుత్వానికి నిజాయితీ లేకపోతే మేమున్నాం సిబిఐకి అప్పచెప్పండి చెప్పండి ఎక్కడ ఏం జరిగిందో ఎవరు దీంట్లో బాధ్యులో ఎవరు దోషులో వాడు ఎంతటి వారైనా పనిష్మెంట్ చేయగలిగే సత్తా సీబీఐకి ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం